ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మాల మాల ఉపకులాల నాయకులు karimnagar లో ఆందోళన దిగారు. నల్ల బ్యాడ్జీలు ధరించి కలెక్టరేట్ ఎదురు బైఠాయించి ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎస్సీ వర్గీకరణ చేయొద్దని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ చెబుతోందని, కానీ దానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తప్పుపడుతున్నామన్నారు. దళితులు కలిసి ఉంటే తమ పార్టీలకు ముప్పుగా పరిణమిస్తుందని భావించిన ప్రధాని మోడీ, ఏపీ సీఎం చంద్రబాబులు దళితులను విభజించేందుకు కుట్రలు పన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి ఆమోదం, పార్లమెంట్ ఆమోదం లేకుండా సుప్రీంకోర్టు ఎలా తీర్పునిస్తుందని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పదకొండు రాష్ట్రాలు తీర్మానాలు చేశాయని, ఆ తీర్మానాలను ఎందుకు పరిగణలోకి తీసుకోలేదని నిలదీశారు. ఇప్పటికైనా సుప్రీంకోర్టు స్పందించి తాము ఇచ్చిన తీర్పుపై పునఃసమీక్షించి తీర్పును మార్చాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా చలో ఢిల్లీ కార్యక్రమం చేపడుతున్నామని, జరగబోయే పరిణామాలకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో బాధ్యత వహించాలని హెచ్చరించారు.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తున్నాం karimnagar మాల మాల ఉపకులాల సంఘాల తరపున. ఆ రోజు మనువాద పార్టీ అయినటువంటి బీజేపీ వాజ్పేయి గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు చంద్రబాబు నాయుడు కుటుంబం పూరందేశ్వరి గ్రామంలో మాదిగ సోదరులైన దళితులను చుండూరులో ఊచకోత కోసిన దానికి మాలలు సంఘీభావం తెలిపిన దానిలో వీళ్ళంతా కలిసి ఉంటే మాకు మనగడకే ముప్పు ఉంటుందని చెప్పి ఎస్సీలలో చిచ్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు వేసినటువంటి పన్నాగంలో దళితులంతా పడి కొన్ని వర్గాల కుట్రలో భాగంగా ఇవాళ దళిత ఎస్సీ వర్గీకరణకు కొన్ని రాజకీయ పార్టీలు పునాదులు వేసి ఇవాళ దళితులు కలిసి ఉంటే మా పార్టీల మనుగడ సాగదనే ఉద్దేశంతో దళితుల మధ్య చిచ్చు పెట్టి ఈ ఎస్సీ వర్గీకరణకు కొన్ని రాజకీయ పార్టీలు వెనుక నుండి నడిపించి ఇవాళ జనాభా లెక్కలు కాకుండా మిగతా దేశం మొత్తంలో ఉన్నటువంటి దళితులను ఐక్యంగా ఉన్నారని మనువాద పార్టీలు ఊహించి దీనిలో చిచ్చు పెట్టాలనే ఆలోచనతో సుప్రీంకోర్టును లో వర్గీకరణకు చేయడానికి వెనుక నుండి ప్రభుత్వ పెద్దల హస్తంతో జరిగినటువంటి తీర్పు ఇది.
రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకున్నటువంటి తీర్పు అది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం భారత రాజ్యాంగంలో వర్గీకరణ చేయకూడదని చెప్పి క్లియర్గా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే పదకొండు రాష్ట్రాలు వర్గీకరణకు వ్యతిరేకంగా అసెంబ్లీ తీర్మానం చేసి పంపించినా కూడా ఆ పదకొండు రాష్ట్రాల తీర్మానాలను సుప్రీంకోర్టు పరిగణలోకి ఎందుకు తీసుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాం. మరి ఇంకపోతే ప్రధాని నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కుట్ర చేసినటువంటి కుట్ర ఫలితమే ఈ సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ రాష్ట్రపతి ఆమోదం లేకుండా, పార్లమెంట్ ఆమోదం లేకుండా సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పునిస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.